అదే ప్రార్థన చేసేటప్పుడు దుఃఖం వస్తుంది, ఎందుకు నాలో లోపం ఏమైనా ఉందా? I'm grieved when I'm praying, is anything wrong with me?
Grieved while praying. The emotions are there,
ఒక్కసారి మనకి భావోద్వేగాలు ఉంటాయి,
but we should not be controlled by our, our emotions.
కానీ వాటిని బట్టి మనం నియంత్రించబడకూడదు.
Sometimes God gives that feeling, a grief.
కొన్నిసార్లు దేవుడే ఇస్తాడు వాటిని, దుఃఖాన్ని ఇస్తాడు.
If God gives that grief, nothing wrong.
దేవుడే దుఃఖం ఇస్తే తప్పేం లేదు అందులో.
Maybe grief about somebody who is sinning,
ఎవరైనా పాపం చేసే వాళ్ళని బట్టి మనం దుఃఖం,
or grief to pray for your son or daughter or some church member.
లేకపోతే చర్చ్ మెంబర్ గురించో నీ పిల్లల గురించో
Nothing wrong in having grief.
ఆ దుఃఖపడి ప్రార్థన చేయడం తప్పేం లేదు.
But we shouldn't add more attachment to that grief.
కానీ ఆ దుఃఖంతోనే మనం ఉండాలనుకోకూడదు.
Because I am having grief, I am a spiritual man. No, it's not like that.
ఏదో నా దుఃఖం ఉంది కాబట్టి నేను ఆత్మీయుని అనుకోకూడదు.
That's emotion.
అది కేవలం భావోద్వేగం.
Emotions is nothing to do with spirituality.
ఆత్మకి భావోద్వేగాలకు సంబంధం లేదు.
So if you have grief, you find out why you feel grief.
ఆ దుఃఖం అంటే ఎందుకుందో మీరు కనుక్కోవాలి.
Is there any root for that?
దానికి కారణం ఏంటి అసలు?
Yeah, you are thinking of uh, the love failure and having grief.
ఒకవేళ నీ ప్రేమ విఫలమైందని నువ్వు దుఃఖంగా ఉండొచ్చు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏంటి దానికి కారణం?
And you are praying. What is the root? The old girl whom you loved,
కాబట్టి ఆ ప్రేమ విఫలమైంది, అది అది నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది, నీకు ఆలోచన వచ్చింది, అయ్యో నా దుఃఖం కలిగింది, ప్రార్థన చేస్తున్నావు.
she left you. That thought comes. You are feeling grief and you are praying. So that root is <laughs> not a good root.
అదే మంచిది కాదు, అది దాన్ని తీసేయాలి, అప్పుడు నువ్వు విడుదల పొందు.
You remove that root, you be delivered. So try to find out why you feel that grief.
అంటే ఆ దుఃఖం ఎందుకు వస్తుంది నీకు అసలు?
What are you thinking to feel that grief?
కాబట్టి దేని గురించి అది వస్తుంది?
Whenever you feel grief, what is the thought that is tied up to that?
కాబట్టి మనకు ఆ దుఃఖం వచ్చినప్పుడు ఏం ఆలోచన వస్తుంది?
If that is sinful, leave it.
ఒకవేళ అది పాప సంబంధం అయితే విడిచిపెట్టాలి.
Otherwise, even if all those things are not there, if you grieve, when you go to the presence of God, nothing wrong.
కాబట్టి లేనట్లయితే అలాంటి ఆలోచన ఏం లేకుండా దేవుని దగ్గర దుఃఖంతో తప్పేం లేదు. అది
Yeah, there's a verse in Romans chapter eight and verse twenty-six.
రోమా ఎనిమిది ఇరవై ఆరులో ఈ మాట ఉంది.
God, the Holy Spirit is praying with the groanings which cannot be uttered.
కాబట్టి పరిశుద్ధాత్ముడు మనము వచింప శక్యం కాని మాటలతో ఆయనే ప్రార్థన చేస్తూ ఉంటాడు మనలో ఉండి.
That is a different experience God is giving.
దేవుడిచ్చే వేరొక అనుభవం అది.
Groanings which cannot be uttered.
కాబట్టి మనము చెప్పలేని ఆ మూలుగులు,
That grief is given by God.
అది దేవుడే ఇచ్చిన మూలుగులు అవి.
Yeah, so you find out whether that grief is given by God or it is your own emotions.
అంటే అది దేవుడిచ్చాడా లేకపోతే నీ సొంతగా వస్తున్నాయో ఒకసారి చూసుకోవాలి.
A train has got an engine,
ఆ ట్రైన్కి ఒక ఇంజిన్ ఉంటుంది, ఒక పెట్టెలు ఉంటాయి.
other boxes. But in our train, we should not put the emotion first.
అంటే మన ట్రైన్లో ఎమోషన్స్ని ఇంజిన్గా పెట్టకూడదు.
The right order is fact first, Faith next, feelings last.
ఆ సరిగా ఎలా ఉండాలంటే ముందు సత్యం ఉండాలి, తర్వాత విశ్వాసం ఉండాలి, తర్వాత మన భావోద్వేగాలు లాస్ట్లో ఉండాలి.
Fact means the truth and my faith and then emotions.
అంటే సత్యం ముందు ఉండాలి, తర్వాత నా విశ్వాసం, తర్వాత నా భావోద్వేగాలు.
If you are run by your emotions,
ఒకవేళ నీ భావోద్వేగాలు ముందు పెడితే అన్ని జీవితాన్ని పాడు చేసుకుంటారు.
you will ruin your life. Why people commit suicide?
ఎందుకు చాలా మంది ఆత్మహత్య చేసుకుంటారు?
They are controlled by their emotions.
ఎందుకంటే వాళ్ళ భావోద్వేగాలకు లోనవుతారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు చేసుకున్నారో తెలియదు వాళ్ళకి.
They don't know why they commit suicide. Emotions.
భావోద్వేగాలతో
We need to keep emotions under control.
మన భావోద్వేగాలు మన అధీనంలో ఉండాలి.
Yeah.